మీల్ మేకర్తో పలావ్ చేయడానికి ఫస్ట్ అయితే బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలండి. రెండు కప్పులు తీసుకున్నాను నేను. మీల్ మేకర్తో పలావ్ చేయడానికి ఫస్ట్ అయితే మీల్ మేకర్ తీసుకోవాలండి. వీటిని వేడి నీళ్ళు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, చప్పదనం లేకుండా. ఇవ్వండి, ఊరికే ఇలా నీళ్ళన్నీ పిండేసుకోవాలి, లేదంటే మిల్ మేకర్ టేస్ట్ ఉండదు. బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలండి ఇందులో. అవి కొంచెం ఫ్రై అయినండి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. జీడిపప్పు లైట్గా ఫ్రై అయ్యింది. ఇప్పుడు కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలండి, మీడియం సైజు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. కట్ చేసుకున్న చిన్న క్యారెట్ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్లో వేసాం కదండి మిల్ మేకరు, ఇవి వేసేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు పెరుగులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా వేసండి. కొంచెం కారం అండి. పెట్టుకున్నాం కదండి పెరుగులో, ఇవి వేసేసుకోవాలి అందులో.
చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాం ఇందులో, కొంచెం పుదీనా ఆకులు వేసుకుని కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకున్నాం అండి. నేను ఈ కప్తో 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను అండి. అంటే ఇప్పుడు దీంతో 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ వాటర్ని బాయిల్ చేశానండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పొడి పొడిగా కూడా వస్తుందండి. ఇప్పుడు 3 కప్పులు కొలిచాను ఆ కప్తో. ఇప్పుడు ఈ వాటర్ వేసేసుకుందామండి. బాస్మతి రైస్ని నీట్గా 2 సార్లు కడిగండి. ఇప్పుడు స్ట్రైనర్లో వేసేసుకుందాం, నీళ్ళు వాడిపోయేలాగా. మనం వాటర్ కొలుచుకుని వేసుకున్నాం కదండి, అందుకోసం నీళ్ళు లేకుండా స్ట్రెయిన్ చేసుకుని వేసేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడకనిద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఉడికింది కదా, ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయండి, అవి ఎగిరిపోతే సరిపోతుంది మనకి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఇదిగోండి, ఇప్పుడు 5 మినిట్స్ అయింది. ఇప్పుడు చూద్దాము. చూసారు కదండి ఎట్లా పొడి పొడిగా వచ్చిందో, కింద కూడా అడుగంటలేదు. చూసారు కదా, మన మీల్ మేకర్తో పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.